రోజు ఈరోజు మొక్కజొన్న గింజలతో రొట్టె చేసి చూపించబోతున్నాను. రొట్టె స్నాక్స్ లా లేదా టిఫిన్లో కూడా తినవచ్చండి. కారం కారంగా తీయ తీయగా చాలా బాగుంటుందండి టేస్ట్. ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఈ రొట్టె కోసం ముందు మూడు జొన్న పొత్తులని తీసుకున్నానండి. ఈ మూడు మొక్కజొన్న పొత్తుల్లో ఉన్న గింజలన్నింటినీ తీసేసుకోవాలండి ఇలాగా. ఇదిగోనండి, మొక్కజొన్న గింజల్ని ఇలా తీసి పెట్టుకున్నానండి. మిక్సీ జార్లో ముందుగా తీసి పెట్టుకున్న మొక్కజొన్న గింజలన్నీ వేసుకుంటున్నానండి.
తర్వాత దీంట్లోనే ఒక ఇంచి అల్లం ముక్క కూడా వేస్తున్నానండి. ఒక ఇంచి వేసుకోవాలి అల్లం ముక్కలు. అలాగే రెండు లేదా మూడు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత మన రుచికి సరిపడా ఉప్పుని కూడా వేసుకోవాలి. తర్వాత ఒక మూడు లేదా నాలుగు స్పూన్లు షుగర్ని వేసుకోవాలి. ఎందుకంటే ఇది స్వీట్ కార్న్ కాదండి, మామూలు మొక్కజొన్న పొత్తు. అందుకని ఒక నాలుగు స్పూన్లు షుగర్ని వేసుకున్నానండి. ఈ దీన్ని ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలండి. ఇగోనండి, గ్రైండ్ చేసుకున్నాను. ఇక్కడ కొంచెం కూడా నీళ్ళు వేయకుండా గ్రైండ్ చేసుకోవాలండి. నీళ్ళు వేయకుండా
ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని రొట్టె కోసం పెనం పొయ్యి మీద పెట్టి ఆయిల్ వేసి పెనం వేడయ్యాక రొట్టెని వేసుకోవాలండి. రొట్టె వేసుకున్న తర్వాత రొట్టె చుట్టూ కొంచెం ఆయిల్ని వేయాలండి. రొట్టెని ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకొని ఎర్రగా రెండు వైపులా ఎర్రగా కాల్చుకోవాలండి. చూడండి ఎంత చక్కగా కాలిందో రెండు వైపులా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.